హలో అండి, త్వరలో dipawali రాబోతుంది కదా. ఈ Diwali స్పెషల్గా నేను మీ అందరికీ chocolate Kaju Katli రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. ఈ chocolate Kaju Katli చేయడం చాలా ఈజీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ 1.5 కప్ కాజుని కొలిచి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పుల్ని మెత్తగా పొడి చేసి రెడీగా పక్కనుంచండి. జీడిపప్పు గ్రైండ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే ఇలా పర్ఫెక్ట్ గా పొడి అవుతుంది. మీరు ఏ కప్ అయితే కాజుని కొలిచి తీసుకున్నారో అదే కప్ తోటి 1 కప్ షుగర్ ని కడాయిలోకి తీసుకోండి. దీంట్లో హాఫ్ కప్ వాటర్ పోసి పాకాన్ని బాగా మరగనివ్వండి. ఈ chocolate Kaju Katli రెసిపీ కోసం పాకం తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా తీగ పాకం వస్తేనే స్వీట్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఈ పాకంలో మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న కాజు పొడి మొత్తాన్ని వేసేయండి. దీంట్లో 1 కప్ మిల్క్ పౌడర్ వేసి ఎక్కడ ఉండలనేది లేకుండా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పాకంలో మనం వేసిన కాజు పొడి ఇంకా మిల్క్ పౌడర్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కోకో పౌడర్ ని వేసుకోవాలి. అయితే కోకో పౌడర్ మనం చేస్తున్న క్వాంటిటీకి 2 టేబుల్ స్పూన్స్ వేస్తే పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఒకవేళ మీరు చాక్లెట్ ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో టేబుల్ స్పూన్ కోకో పౌడర్ ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. కోకో పౌడర్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయండి. మీడియం ఫ్లేమ్ లో తిప్పుతూ ఉడికించుకోవాలి. స్వీట్ ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే రెడీ అయిపోతుంది. ఈ స్వీట్ పర్ఫెక్ట్ గా రావాలంటే పాకం ఖచ్చితంగా తీగ పాకం రావాలి. అలాగే పర్ఫెక్ట్ గా వస్తుందా లేదా అనేది మీరు ఉడికించే దానిపైన కూడా డిపెండ్స్ అయి ఉంటుంది. స్వీట్ ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవుతున్నప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని స్వీట్ ఉండలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ఉండకడితేనే పర్ఫెక్ట్ గా ఉడికిందని అర్థం. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. బటర్ పేపర్ కి నెయ్యి రాసి మనం రెడీ చేసి పెట్టుకున్న స్వీట్ ని తీసుకోండి. స్పాచులా లేదా గరిటతోని ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందుగా స్వీట్ ని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్రకి నెయ్యి రాసి ఇక్కడ చూపిస్తున్న థిక్నెస్ లో స్వీట్ ని రోల్ చేసుకోవాలి. ఈ చాక్లెట్ కాజు కట్లీని మరీ పల్చగా రోల్ చేయకూడదు, అలానే మరీ మందంగా కూడా చేయకూడదు అండి. కరెక్ట్ గా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్ లో రోల్ చేసుకోవాలి. స్వీట్ ని గార్నిష్ చేయడానికి ఎడిబుల్ సిల్వర్ లీవ్స్ ని యూజ్ చేయొచ్చు, లేదా మీ ఫేవరెట్ డ్రై ఫ్రూట్స్ ని ముక్కల కింద కట్ చేసి కూడా చేసుకోవచ్చు. నేను ఈ చాక్లెట్ కోవా బర్ఫీకి పంప్కిన్ సీడ్స్ ని ముక్కల కింద కట్ చేసి గార్నిష్ చేస్తున్నాను. పైనుండి ఇంకోసారి రోల్ చేస్తే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతాయి. ఇంకా స్వీట్ ని ముక్కల కింద కట్ చేసుకోవడం మాత్రమే మిగిలింది. పిజ్జా కట్టర్ లేదా నైఫ్ కి నెయ్యి రాసి తీసుకోండి. మనం చేసేదే chocolate Kaju Katli కాబట్టి డైమండ్ షేప్ లో కట్ చేసుకోవాలి. ముందుగా మీకు నచ్చిన సైజ్ లో స్ట్రైట్ గా కట్ చేసిన తర్వాత స్వీట్ ని ఇక్కడ చూపిస్తున్న విధంగా క్రాస్ గా కట్ చేస్తూ వెళ్ళండి. ఈ విధంగా చేస్తే మీకు పర్ఫెక్ట్ డైమండ్ షేప్ లో స్వీట్ కట్ అవుతుంది. అంతేనండి, chocolate kaju katli recipe ready అయిపోయింది. ఈ Diwali స్పెషల్ గా ప్రిపేర్ చేసిన ఈ స్వీట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.